హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మెరుమన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? దేవుని మహాకృప చేత మనము బాగానే ఉంటామండి. ఎందుకంటే దేవుడు మంచివాడు. God is good all the time. మన పట్ల అన్నీ కూడా మంచి క్రియలే చేస్తూ ఉంటాడు. మనం రిసీవ్ చేసుకున్న దాన్ని బట్టే మనము ఆశీర్వాదాలు అనుభవిస్తూ ఉంటాం. రండి, ఈ దినం ప్రభు మనకి ఇస్తున్న మాటలను మనం స్వీకరించుదాం, ఇతరులకు కూడా పంచుదాం, దీవించబడదాం, అనేక మందికి దీవెనకరంగా ఉందాం. యిర్మీయా గ్రంథం 48వ అధ్యాయం 40వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. యెహోవా కార్యము అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడగును. Jeremiah 48:40. A curse on anyone who is lax in doing the Lord's work. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ మాట మనం చూసినట్లయితే ఇదేదో ఒక హెచ్చరికగా మనకు కనబడతా ఉంది. దేవుని కార్యం నువ్వు అశ్రద్ధగా చేస్తే శాపగ్రస్తుడు అవుతావు, జాగ్రత్త అన్నట్లుగా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, ఏదైనా మన దేవుని కార్యాలన్నీ కూడా భక్తితో చేయాలండి, శ్రద్ధగా చేయాలండి. ఇంకా మనం ఆలోచన చేస్తే దేవుని కార్యాలండి ప్రేమతో చేయాలి, భయభక్తులు కలిగి మనం చేయాలండి. అంతేకాదండి, మనం అది సంపూర్ణమయ్యే వరకు చేయాలండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలా కాకుండా ఏదో నామకార్థంగా తూతూ మంత్రం అంటారే అట్లా కాకుండా దేవుని కార్యాలన్నీ కూడా భయభక్తులతో చేయాలని చెప్పి వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. అలా కాకుండా మామూలుగా వ్యర్థంగా జీవించిన వాళ్ళ జీవితాలు ఎన్నో సర్వనాశనమైనట్లుగా పరిశుద్ధ లేఖనాలు మనకి ఉదాహరణలు చూపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా చూసి మనం ఏం నేర్చుకోవాలంటే, నేను ఆ జాబితాలో ఉండకూడదు, నేను ప్రత్యేకమైన వానిగా, ప్రత్యేకమైన దానిగా, ప్రభు చేత నిత్యము ఆశీర్వదించబడే దానిగా ఉండాలి. అటువంటి వానిగా నా కుటుంబం నేను ఉండాలని చెప్పి మనం తలంచాలండి. నిర్గమకాండంలో 32వ అధ్యాయంలో మనం చూసినట్లయితే 25వ వచనం నుంచి 29వ వచనం వరకును, పిల్లరా, విచ్చలవిడిగా తిరిగే వారిని గూర్చి చెప్పబడుతున్న మాటలు ఏంటంటే, వారి యొక్క పనులు నాకు అసహ్యంగా ఉన్నాయి, వారు నా కార్యాల పట్ల నిర్లక్ష్యంగా ఉన్నారు, కాబట్టి వారు నా శాపానికి గురి అవుతున్నారు అని చెప్పి ప్రభు మాట్లాడుతూ ఉంటాడు. అంతేకాదండి, అక్కడ ఉన్న కార్యం కూడా ఏమిటో తెలుసా? కత్తివాత పడ్డట్టుగా వాళ్ళందరూ కూడా ఎవరైతే దేవుని కార్యాన్ని లక్ష్య పెట్టకుండా దేవునికి వ్యతిరేకమైన దిశలో ఉన్నారో వారందరూ కత్తివాత పడ్డట్టుగా చూస్తున్నారు. ఆ తర్వాత ప్రియులారా, మరి ఎవరైతే దేవుని కార్యాన్ని లక్ష్యం చేశారో, శ్రద్ధగా చేశారో వారందరూ కూడా ప్రభువు వారికి ఏర్పాటు చేసిన దేశంలోని ప్రవేశించినట్లుగా, నేను వాగ్దానం చేశాను, నా వాగ్దానం వారి పట్ల నెరవేరుస్తానని చెప్పి ప్రభు చెప్తున్నట్లుగా ఈ యొక్క 32వ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఇది నాన్న దేవుని కార్యాలు ఎలా చేస్తున్నావు? నీ సొంత పనులు నువ్వు ఎలా చేసుకుంటున్నావో అలాగా దేవుని కార్యాల పట్ల శ్రద్ధ కలిగి ఉన్నావా? మందిరపు పనుల విషయంలో శ్రద్ధ నీకు కనబడతా ఉందా? మరి వారమంతా కూడా నువ్వు చక్కగా ఉద్యోగాలు చేసుకోవడానికి దేవాతి దేవుడు కృప చూపిస్తున్నాడే. ఆరోగ్యం ఇచ్చాడు, బలం ఇచ్చాడు. ఉదయకాలమే లేచి నీ పనులన్నీ చక్కపెట్టుకుని మరి నీ డ్యూటీకి వెళ్ళటానికి శక్తినిచ్చిన దేవాతి దేవుని మరచి ఇలా దేవుడు సహాయం చేసినందుకు ప్రతిగా మనము దేవుని సన్నిధిలో కనపడి కృతజ్ఞత తెలపడం మానివేసి మన ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఉంటే అని చూస్తూ ఊరుకోడండి. ప్రియ దేవుని బిడ్డలారా, అసలు మనం ఎందుకు సృజించబడ్డామో తెలుసా? ఆయన నామాన్ని మహిమపరచడానికే. ఆయన మనకి చేసిన వాటి అన్నిటిని బట్టి ఎల్లప్పుడూ ఆయనకి స్తోత్రగానం, స్తుతిగానం చేయటానికి సంగతిని గ్రహించాలని చెప్పి మనవి చేస్తున్నాను. కృతజ్ఞతాపూర్వకంగాను, భయభక్తులతోనూ, శ్రద్ధతోనూ దేవుణ్ణి సేవింపను పూజింపను చేయాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. అశ్రద్ధగా చేస్తే దేవుని యొక్క కోపానికి గురి అవ్వాలి, దేవుని యొక్క శాపానికి గురి అవ్వాల్సి వస్తుంది. పరిశుద్ధ లేఖనాల్లో అనేకమైన ఉదాహరణలు ఉన్నాయి. ఆ జాబితాలో నీవు నేను ఉండడానికి వీల్లేదు. ఇది ఒక హెచ్చరిక అని చెప్పి నేను తెలియచేస్తా ఉన్నాను. ప్రభు ఇచ్చిన కొన్ని హెచ్చరికలను మనం జాగ్రత్తగా గమనించుకొని మన బ్రతుకులలో, మన బిడ్డల బ్రతుకులలో అలాంటి వాటికి తావు లేకుండా జాగ్రత్తగా చూసుకుంటూ ప్రభునామాన్ని మహిమపరిచే వాళ్ళంగా మనం ఉండాలని చెప్పి మనవి చేస్తున్నాను. పరిశుద్ధుడైన దేవుడు నిత్యము ఆశీర్వాదాలే కురుమరిస్తాడు అని చెప్పి ఏదో ఒక ఆశీర్వాద కొరకు ఎదురు చూడటం కాదు, కానీ దేవుడు మనకిచ్చే హెచ్చరికను కూడా లక్ష్య పెట్టాలి. మనం సరిచేయబడడానికి, మనం క్రమశిక్షణతో కలిగి జీవించడానికి ప్రభు అనేక సార్లు మనతో మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు చెవిని పెట్టాలని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు దేవుని కార్యములన్నీ కూడా శ్రద్ధ కలిగి చేస్తూ ఆయన మెప్పును పొందేవారిగా మరి మనందరినీ, మన కుటుంబాలని ఆశీర్వదించాలని చెప్పి తెలియచేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు అందుకొరకు మనల్ని అందరినీ స్థిరముగా నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. ఆమేన్. పిల్లరా, మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యిర్మీయా గ్రంథం 29 అధ్యాయం 11వ వచనం. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులన్నీ నేను ఎరుగుదును, అవి సమాధానకరమైన ఉద్దేశాలే కానీ హానికరమైనవి కావు. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానం కదా, స్వీకరించండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు, మహిమగల దేవుడానికి స్తోత్రాలు. బిడ్డలు నాయన ఈ మాటలు విన్నారు. యెహోవా కార్యంలో అశ్రద్ధగా చేయవాడు శాపగ్రస్తుడు.
శ్రద్ధగా చేయవాడు ఘనత పొందుతాడు, దీవెన పొందుతాడు. ప్రభువానికి వందనాలు చెల్లిస్తూ మేలు పొందుకుంటాడు. నాయన దివ్యమైన ఆశీస్సులు అనుభవిస్తాడు. నాయన ఇలాంటి ఆశీర్వాదాలని బిడ్డలు సొంతం చేసుకోవడానికి కృప చూపించండి. దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఎవరెవరు నాయన ఎలాంటి పరిస్థితుల్లో ఉండి మాటలు వింటున్నారో బిడ్డలను బలపరచండి, ఇతని దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభువా. బలహీనతల నుంచి విడిపించండి నాయన. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకునండి, సుఖప్రసూతులు అనుగ్రహించండి. గర్భఫలాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు గొప్ప కార్యం జరుగును గాక. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు నాయన సాటిని సహాయములు నాయన శ్రేష్టమైన బిడ్డలు ఈవులు అనుగ్రహించబడును గాక తండ్రి. నాయన కుటుంబ సమస్యలు నాయన, కోర్టు సమస్యలు ప్రభా నాయన, సరిహద్దు తగాదాలు ప్రభా నాయన, రాజకీయ సుస్థిరతను దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి. నాయన దేశాల మధ్య నెమ్మది దయచేయమని వేడుకుంటున్నాను. యుద్ధాలు మాన్పండి, మత కల్లోలాలు మాన్పండి. దేవానికి వస్తూ మీరు త్వరగా వస్తున్నారు ప్రభా నాయన. నీ కార్యాల పట్ల శ్రద్ధ కలిగి మేము బ్రతకడానికి కృప చూపించి మహిమ పొందుకోమని మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో మా బిడ్డలను నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుని యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you.